ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ రిక్వెస్ట్. చైనా చేపలు చూడండి. అబ్బాబాబాబాబాబా, బాహుబలి సినిమాలో కాలకేయుడు ఎలా యుద్ధానికి వస్తాడో అలా వస్తున్నాయి చూడండి. ఇంట్రెస్ట్. అదిగో అదిగో ఎలా కొట్టుకున్నాయో. అయ్యో, నన్ను కూడా తడిపేసినాయి. చాలా డేంజర్ చేపలు. అదిగో అదిగో ఎలా వస్తున్నాయి చూసారా? బాహుబలి సినిమాలో ఎలా యుద్ధానికి వస్తాయి గుంపులు గుంపులుగా, అలా వస్తున్నాయి. దీని అమ్మ చేపలు చాలా డేంజర్ చేపలు ఇవి. చూడు, ఏస్తాను చూడండి ఎలా వస్తాయో. అదిగో రా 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 రా, యుద్ధానికి రా. ఇదిగో భీమవరం చేపలు కొట్టుకోండి. చాలా డేంజర్ చేపలు ఫ్రెండ్స్ ఇవి. మన రాయలసీమలో ఏ గుంటల్లోనో ఏ గోతుల్లోనో ఉంటాయి. అదిగో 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 ఎలా కొట్టుకుంటాయి చూడు. కొట్టుకోండి కొట్టుకోండి. చూశారు కదా, మన రాయలసీమలో ఎక్కడ ఉంటాయి? ఆ గోతుల్లో గుంటల్లో కుతి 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 అక్కడక్కడ ఉంటాయి. కానీ ఇక్కడ అలా ఉండవు, మొత్తం పెంచుతారనమాట. ఈ చెరువంతా అదే మొత్తం చేపల చెరువు, రొయ్యల చెరువులే. అయ్యో ఎలా వస్తున్నాయి, బాహుబలి సినిమాలో కొట్టుకున్నట్టు, యుద్ధానికి వచ్చినట్టు వస్తున్నాయి. మొత్తం తినేసినాయి. ఇలా ఉంటుందన్నమాట ఈ డేంజర్ చేపలతోటి. ఈ స్ట్రాంగ్ వైర్ ఎలా ఉంటుంది తెలుసా ఫ్రెండ్స్? ఈ వైరు ఎంతమంది లాగినా తెగదు, కానీ ఇవి రెండు ముక్కలు చేసేస్తాయి దాని పళ్ళతోటి. అన్ని స్ట్రాంగ్ పళ్ళు ఉంటాయి. Please request, like and subscribe.